Hi viewers, welcome to Telugu Wallet. Telugu cine రంగంలో డైరెక్టర్ శేఖర్ కమ్ముల సినిమాలకు ప్రత్యేకమైన శైలి ఉంటుంది. ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా కథలను వెండి తెరపైకి తీసుకొస్తూ ఉంటారు, ముఖ్యంగా ప్రేమ కథలు. అయితే ఇప్పుడు ఆయన తన రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కించిన సినిమా కుబేరా. ఇందులో అక్కినేని Nagarjuna, Kollywood hero Dhanush, national crush Rashmika Mandanna ప్రధాన పాత్రలు పోషించారు. జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాకు భారీ రెస్పాన్సే వస్తుంది. ముఖ్యంగా ఇందులో నటించిన ప్రతి ఒక్కరి యాక్టింగ్ అద్భుతంగా ఉందంటూ ముఖ్యంగా ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్స్. అలాగే ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ మరో హైలైట్ అయిపోయింది. ఇక తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా వచ్చి మూవీ టీంను అభినందించారు. ఈ సందర్భంగా nagarjuna మాట్లాడుతూ ఇటీవల ఓ ప్రెస్ మీట్లో కుబేర సినిమా విషయంలో తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు nagarjuna మాట్లాడుతూ. ఇక ఏమన్నారు అంటే, దీపక్ పాత్ర చుట్టూ ఇతర పాత్రలు తిరుగుతాయని శేఖర్ కమ్ముల కథ చెప్పినప్పుడే నాకు చెప్పారు. అందుకే ఇది నా సినిమా అని దీపక్గా నటించడాన్ని ఉద్దేశించి అని భావించి చేసినట్లుగా ప్రెస్ మీట్లో అయితే చెప్పాడు. దాన్ని వక్రీకరిస్తూ సినిమా విడుదలకు ముందేమో శేఖర్ కమ్ముల సినిమా అన్నాడు, ఇప్పుడేమో నా సినిమా అంటున్నాడు అంటూ కొందరైతే మీమ్స్ చేశారు. అలాగే కొన్ని వెబ్సైట్స్ అయితే వార్తలు కూడా వచ్చాయి. ఇది దేవా అంటే ధనుష్ పోషించిన పాత్ర పేరు అన్నమాట. ఇక సినిమాకు సంబంధించి ఇది దీపక్ సినిమా, ఇది సమీర సినిమా, అన్నింటినీ మించి ఇది శేఖర్ కమ్ముల సినిమా అంటూ చెప్పుకొచ్చారు nagarjuna. ఈ చిత్రంతో ధనుష్ బిచ్చగాడి పాత్రలో నటించగా మంచి చెడుల మధ్య సతమతమయ్యే సిబిఐ ఆఫీసర్ పాత్రలో అయితే nagarjuna కనిపించారు. వీళ్ళిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా ఇదే. ఇక డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించిన ఈ సినిమా అయితే విడుదలయ్యి మంచి టాక్ ని అందుకుంటుంది ప్రపంచవ్యాప్తంగాను.